హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈ వీడియోలో అంటే ముందు వీడియో మనం అయితే తీసాము నెమల్ని, అవైతే వీడియో సరిగ్గా రాలేదనమాట. ఇప్పుడైతే మీకు అంటే అవి పెద్ద పిల్లల్ని తీసాం, చిన్న పిల్లల్ని కూడా తీయాలని ఈరోజు ఈ వీడియోలో అయితే చేస్తున్నాను అనమాట. చిన్నపిల్లలు వైట్ కలర్ కూడా ఉన్నాయి, దాని మీద కొద్దిగా పెద్దవి కూడా ఉన్నాయి. వాళ్ళకి ఇప్పుడిప్పుడే తోకలు కూడా వస్తున్నాయి. వాటి రూమ్ ఎలా ఉంటుంది అవన్నీ మీకు ఈ వీడియోలో చూపిస్తాను. వీడియో ఎండ్ వరకు చూడండి, మిస్ అయితే కాకండి, చాలా బాగుంటుంది అనమాట. ప్లీజ్ లైక్ అయితే చేసుకోండి. మరో ఇంకొక కొంతమందికి వెళ్ళాలంటే వీడియో మీరు లైక్ అయితే చేస్తారని అనుకుంటున్నాను నేను. ఇందులోనే ఉంటాయి, ఫ్రంట్కి వెళ్తాయి అనమాట. ఇవన్నీ వాటికి పక్షులన్నీ వాటికి ఇక్కడే ఉంటాయి అనమాట. జాలీల కింద కట్టేసి ఉంటాయి ఇవన్నీ. ఇటు నుంచి 4 రూమ్లోనే ఉంటాయి అనమాట. ఇందులోనే పెడతాం. ఈ స్టేజ్ పిల్లలు వచ్చేసి, ఈ స్టేజ్ పిల్లలు చూడండి, ఇందులో కొన్ని రకాలే ఉన్నాయి, మిగతా అన్ని వైట్లు ఉన్నాయి అనమాట. అంటే ఇందులో ముందుగా పావురాలను ఉంచేవారు అనమాట. ఇప్పుడు వీటిని అయితే ఉంచుతున్నాము, ఎందుకంటే చలికాలం కదా, చలికాలంలో బయట ఉంటే ఎక్కువగా చలి ఉంటుంది కదా, అందుకని ఈ రూమ్లో అయితే పెట్టామన్నమాట. పెట్టి ఈ ల్యాంప్లు అయితే ఫిక్స్ చేసాం, హీట్ ల్యాంప్లు ఇవన్నీ. ఇంకోండి, ఇవి ముందుగా పావురాలకి సెట్ చేసినాయి అనమాట ఇవన్నీ. అందులో కనిపిస్తుంది కదా, ఇంకోండి పావురాలు కనిపిస్తున్నాయి కదా, అలాగనమాట. అటు సైడ్ పావురాలు ఉంటాయి. పావురాల మీద కూడా ఒక వీడియో చేశాను, డిస్క్రిప్షన్లో అయితే పెడతాను లింకు, వెళ్ళి అయితే చూడండి. ఇవి అనమాట కొత్తగా పుట్టినాయి అనమాట, కొద్దిగా ఎదిగిపోయాయి. వీటికి పెంచం చూడండి, ఇంకోండి కనపడుతుంది కదా నెమలి పిల్లలు. అదొక కలరు, కానీ అది బాగా రాలేదు పెంచం గట్ట. కానీ వైట్ అయితే మాత్రం చాలా బాగుంటది. ఎక్కువగా కనపడవు ఇవి, ఎక్కడ వైట్ అయితే కనపడవు. ఇక్కడైతే చాలా ఉంటాయి అనమాట. ఇవే కాదు, దీని స్టేజ్ 2 కూడా చూపెడతాను ఇప్పుడు. దీని రెక్క కింద చూడండి, దీనికి ముట్టు గట్ట ఉన్నాయి కదండి, ఇవి సూదిగా పెరిగిపోతాయి అనమాట. ఇవి ఒక్కోసారి కట్ చేస్తాం అనమాట మేము. ఈ కట్ చేసి మొత్తం క్లీన్ చేస్తూ ఉంటాం, కొళ్ళు మొత్తం అన్ని క్లీన్ చేస్తూ ఉంటాం. దీని గోర్లు వచ్చేసి సేమ్ కోడి కోళ్ళు ఉంటాయి చూసారా, అలాగే ఉంటాయి. కాకపోతే వీటి గోర్లు అయితే చాలా డేంజరు, సీర్ని అంటే మామూలుగా ఉండవు. కొంచెమే హైలైట్. మనం చూడండి ఎంత బాగుంటాయో.
వదిలేద్దాం. ఈ బల్బులు ఉన్నాయి కదా, ఇవి హీట్ ల్యాంప్లు అనమాట. అంటే ఇప్పుడు చలికాలం చాలా ఎక్కువగా ఉందన్నమాట, అందుకని ఈ హీట్ ల్యాంప్ ఉంటే వెచ్చగా ఉంటది ఇవన్నీ. ఇంకొన్ని ఇటు సైడ్ పావురాలు ఉంటాయి, అవి పావురాలు. ఇందులోనే వీటికి మేత అన్నీ వేసి ఇందులోనే పెడతాం. అంటే స్టేజ్ 1 స్టేజ్ 2 అని మామూలుగా కొన్ని ఉంటాయి. పిల్లల నుంచి పెద్ద అయ్యే వరకు రూములు మారుస్తూనే ఉంటాం అనమాట. ఇది ఒక రూము ఈ స్టేజ్కి అనుకుంటా. ఆ మూడే వేరే కలర్, మిగతావన్నీ వైటే. వీటికి మేత వచ్చేసి ఇలా ఇందులో పెడతారనమాట. రోజు మార్నింగ్ ఈవినింగ్ కలిపి ఇందులో వేస్తారనమాట అవి కాడికి. వాటర్ ఏమో అది ల్యాంప్లు. వీటికి పైపులు కూడా ఉంటాయి, ఒక్కో పైపు వస్తూనే ఉంటాయి అనమాట వాటర్. ప్రతి దాంట్లో ఒక్కొక్క పైపు ఉంటుంది. పైన షెడ్డు లైటింగ్. వీటికైతే ఏ హాని జరగదు అనమాట. అంటే ఇక్కడ ఎండాకాలంలో ఎంత ఎండ ఉంటుందో చలికాలంలో కూడా అంతే చల్లగా ఉంటుంది అనమాట. ఇక్కడ పక్షులు అయితే చాలా ఉంటాయి, అందుకోసం అయితే ఈ రెడ్ లైట్ ల్యాంప్లు అయితే పెట్టించారనమాట. మా బాబా అయితే వీటిని చాలా అందంగా చూసుకుంటాడు అనమాట, ఏ ఇబ్బంది కలగకుండా ఉంటది. చాలా మంది ఎందుకు అలా స్వేచ్ఛగా ఉన్న వాటిని ఇలా బంధించి పెంచుతున్నారు అని చాలా మంది కామెంట్ అయితే చేస్తున్నారు. అవి ఇక్కడ ఎడారి కాబట్టి ఇక్కడ బయట ఉన్నా కానీ చనిపోతాయి అనమాట. మా బాబాయ్ ఇంకా వాటికి ఎంతో ఖర్చు పెట్టి ఇలా పెంచుతున్నాడు, అంటే చాలా గ్రేట్ అనమాట. ఎంత పెట్టుబడి అవుతుందో నాకైతే తెలుసు, ఇక్కడ పనిచేస్తున్నాను కాబట్టి. దీని స్టేజ్ తర్వాత పెరిగినవి ఉన్నాయి అనమాట. వాటికి తోకలు కొద్ది కొద్దిగా వచ్చినాయి, అవి కూడా చూపిస్తాను. అక్కడికైతే వెళ్దాం రండి. గేట్ అయితే మస్ట్ ఇంపార్టెంట్గా వేసేయాలి. టర్కీస్ పెద్ద చెట్టు సిమెంట్తో చేసిందనమాట. ఇవన్నీ మొక్కలే. మా బాబాకి మొక్కలు కూడా చాలా ఇష్టం అనమాట, ప్రాణం. చాలా నీట్గా అయితే చేయించుకున్నాడు మొత్తం అన్నీ. ఇది చూడండి, ఇందులో ఏ మొక్క చనిపోయినా మళ్ళీ వేయించేస్తాడనమాట, కొని తెచ్చేసి మొత్తం అన్నీ. ఇప్పుడైతే మనం నెమల దగ్గరికి వెళ్తున్నాం. ఈ లైన్లో నెమల్లో మీకు చూపించాను ఆల్రెడీ, ముందు వీడియో చేశాను అనమాట. ఇవన్నీ పెద్దవి అనమాట. ఈ లైన్లో ప్రతిదీ పెద్దవి ఉంటాయి. అంటే థర్డ్ స్టేజ్, అది ఫోర్త్ స్టేజ్ అనమాట. అవి మీకైతే గుడ్లు మార్చిలో పెట్టడం స్టార్ట్ అవుతుంది. ఆ గుడ్లతో మీకైతే వాటిని కూడా చూపిస్తాను. వాటికి తోకలు అయితే రాలేదు ఇంకానే సరిగ్గా, వచ్చాక మీకు మొత్తం అంతా చూపిస్తాను.
ఇదే అనమాట థర్డ్ స్టేజ్. వీటికి కర్రలు, దానా, అలాగే ఇది వాటర్ అనమాట వీటికి మొత్తం అంతా. ఇది ఒక కలర్ వైట్, ఇంకోండి వైట్ కలర్ ఇది. ఇంకోండి ఇది మనం ఎప్పుడు చూసే కలర్ అనమాట. ఇది అదొక కలర్ అనమాట. చూసారు కదా, ఇలా కర్ర మీద అయితే నుంచుని ఉంటాయి. వీళ్ళకి నైట్ టైం మా బాబా వచ్చినప్పుడు చూడటానికి లైట్ కూడా అనమాట. ఇదంతా మెస్, అవతల లైన్కి అవతల లైన్కి మిడిల్గా ఉంటుంది అనమాట మెస్. కోళ్ళు కూడా ఉంటాయి మనకి. ఇవే థర్డ్ స్టేజ్ అనమాట మొత్తం నెమళ్ళు అయితే. తర్వాత ఇవి అయిన తర్వాత అందులో వేస్తామన్నమాట. ఇవి పెద్ద అవ్వక అవన్నీ మగవు అనమాట. ఎందుకంటే మగవాటికే తోకలు అయితే వస్తాయి. మీకు ఇవి గుడ్లు పెట్టడం అయితే ఇప్పుడు ఇంకా స్టార్ట్ చేయలేదు. అవి స్టార్ట్ చేసిన తర్వాత మీకు అయితే మరో వీడియో అయితే చేస్తాను. ప్రతి దాంట్లో పైప్ ఉంటుంది, వాటర్ పైప్ అనమాట. ప్రతి దాంట్లోనే ఉంటుంది, ప్రతి రూమ్లోని. వీళ్ళకి నీళ్లు క్లీన్ చేసేసి మళ్ళీ పట్టేస్తాం అనమాట. రోజు డైలీ మార్నింగ్ ఈవినింగ్ కూడా ఖచ్చితంగా కడగాలన్నమాట. వీళ్ళని అయితే చాలా శుభ్రంగా అయితే చూసుకుంటాడు. వీటికి కూడా చూసుకోవడానికి ఇద్దరు మనుషులు ఉంటారనమాట. మా గార్డెన్లో ఉన్న నెమళ్ళు అన్నిటికి చూసుకోవడానికి ఇద్దరు మనుషులు ఉంటారు. వీటి దగ్గర పని చేయడమే వాళ్ళదే, వీటిని చూసుకోవడమే వాళ్ళ పని అనమాట. అదే కొన్నాటికి తోకలు ఇప్పుడిప్పుడే వస్తున్నాయి అనమాట. దానికైతే ఎక్కువగానే వచ్చినాయి, ఇంకా ఇప్పుడిప్పుడే వస్తున్నాయి వీటికి. అంటే ఇవి చలికాలంలోనే తోకలు పెరగడం అయితే స్టార్ట్ అవుద్ది, ఎండాకాలంలో ఊడిపోతాయి వీటికి. అంటే ఇందాక చిన్నపిల్లల్ని చూపించాను కదా, అక్కడైతే రెడ్ లైట్లు ల్యాంప్లు ఉంటాయి కదా, హీట్ ల్యాంప్లు, వీటికైతే ఉండవు. ఎందుకంటే ఇవి చలికి తట్టుకోగలవు, అవైతే తట్టుకోలేవు పిల్లలు కాబట్టి వాటికైతే ఉండవు అనమాట. వీటికి వాటికి కూడా ఉండవు.
Okay, bye bye. ఇంకోండి, ఇవన్నీ పెద్దవి అనమాట, పెద్ద నెమళ్ళు. వీటికి దానా ఇదే, ఇందులోనే పెడతారు. రోజు ఈవినింగ్ మార్నింగ్ వేస్తారనమాట వీటికి. ఇదిగోండి, ఇదే దానా వచ్చేసి. ఇందులో చాలా ఉంటాయి అన్నమాట, చాలా రకాలైతే మిక్స్ అవి ఉంటాయి. అంగోండి, తెల్ల నెమలి అయితే పింఛమైతే తీసింది. అది అలా భయపడుతూ ఉంటే వెళ్ళిపోద్ది. ఇంకోండి, వీటి కోసం అనమాట ఇవి. ఇవి లోపలికి వెళ్ళి పడుకుంటాయి, లోపలికంటూ ఉంటాయి చాలా లోపలికి. ఇవన్నీ ఇంకోండి తెల్ల నెమళ్ళు ఈ ఎదిగిపోయాయి అనమాట. వీటి కర్రలు చెట్లు అన్నీ ఉంటాయి పైకెక్కి. అదొక కలర్ అనమాట బ్రీడు. ఆ బ్రీడు మీరు ఎప్పుడు చూసి ఉండరు అనమాట. అన్ని కలర్స్ కలిపి ఉంటుంది, వైట్, బ్రౌను, అలాగే బ్లూ. మెడకాడ కూడా చాలా థిక్గా ఉంటుంది అనమాట. బ్లూ కూడా చూపిస్తాను దగ్గరికి. White colour. Next video వచ్చేసి అందులో బాతులు ఉంటాయి అనమాట. బాతులు, క్రెయిన్లు అన్నీ ఉంటాయి. మీకైతే చూపిస్తాను. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీకు వీడియో వస్తూనే ఉంటాయి అనమాట అప్డేట్లో, మీరైతే మిస్ అవ్వకండి. పక్షులు ఉన్న రూమ్లన్నీ ఇలా బరకలు అయితే కట్టేసామన్నమాట. అంటే చలికాలం అని మీకు ముందే చెప్పాను కదా, చాలా చలి అయితే ఉంటదన్నమాట. ఈ పక్షులు అయితే చలికి తట్టుకోలేవు, అందుకని బరకలు అయితే కట్టేసాం. ఇవన్నీ లైను లైను పక్షులు ఉంటాయి. ఈ లైన్ మొత్తం ఉంటాయి. ఈ లైన్కి ఇది ఒక డబ్బా మేత, వీటికి తినడానికి అనమాట. ఇవన్నీ మేత అనమాట. ఇది అవగానే మళ్ళీ బస్తాలతో తెచ్చి ఇందులో పోసేస్తారు. ఇప్పుడైతే దగ్గర పడ్డది, పోసేస్తారు అనమాట. సాయంత్రం అన్నా రేపన్నా వేసేస్తారు.
ఇందులో మళ్ళీ బ్రీడ్లు వేరనమాట. అన్ని కలర్స్ ఉంటాయి ఇందులో. చూడండి, అన్నీ ఒకలాగా ఉంటాయి, కానీ ముట్టికాడ అలాగే పక్క పక్కన కలర్స్ అయితే వేరుంటాయి. బ్రీడ్స్ ఇలా ఉంటాయి. మీరైతే బ్లూ కలర్ నెమల్ని చూసుంటారు. ఇన్ని కలర్స్ అయితే ఉంటాయి అనమాట మా గార్డెన్లో. చూడండి అంగన్, ఇవి ఇంకా పిల్లలే, పెద్దవైతే కావు. వీటికి కూడా తాస అలాగే చెట్టు అనమాట. పైకి ల్యాంపు ప్రతి చోట ఇలా ఉంటాయి అనమాట. పిల్లలు ఉన్న చోట పక్షుల పిల్లలు ఉంటాయి కదా, అవి ఉన్న చోటల్లా ఇలా ల్యాంపులు అయితే ఉంటాయి. ఓకే, గేట్ అయితే వేసేసేద్దాం. ఇది ఏ ప్లేస్ తెలుసు కదా మీకు, ముందే చూపించాను. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ కలుద్దాం. ఉంటాను ఫ్రెండ్స్, బాయ్, జై హింద్.